శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా ప్రతి మండలానికి ఓ టోల్ ఫ్రీ నెంబర్ను ఏర్పాటు చేస్తామని శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి టోల్ ఫ్రీ నెంబర్ల పోస్టర్లను ఆవిష్కరించారు. శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, నియోజకవర్గంలో సమస్యలున్న ప్రతి ఒక్కరూ వారి వారి మండలాల్లో కేటాయించిన టోల్ ఫ్రీ నెంబర్లకు వారి సమస్యలను తెలియజేస్తే వెంటనే వాటి పరిష్కార దిశగా అధికారులు కార్యాచరణ చేపడతారని, తాను కూడా ప్రజల సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిష్కార దిశగా అధికారులకు ఆదేశాలు జారీ చేసే విధంగా కార్యాచరణ చేపడతానని తెలియజేశారు. ఎంఆర్ఓ కార్యాలయంలో స్థానిక ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డికి లంచాలు ఇస్తున్నామంటూ వస్తున్న అపవాదులపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. బొజ్జల కుటుంబం నీతి నిజాయితీ గల కుటుంబమని, ఇలాంటి అవాస్తవాలు మరోసారి పునరావృతమైతే ఎంఆర్ఓ కార్యాలయాల్లో తన పేరు చెప్పి ఎవరు అవినీతికి పాల్పడుతున్నారో ఆ అధికారులపై కఠిన చర్యలు తీసుకుంటానని అధికారులను హెచ్చరించారు. రాష్ట్రంలో 53 లక్షల మంది తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు తీసుకున్నారని, అందులో కొత్తవారు 36 లక్షల మంది సభ్యత్వం తీసుకున్నారని, రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ తమ ప్రభుత్వాన్ని మంచి ప్రభుత్వంగా పరిగణలోనికి తీసుకుని సభ్యత్వాలు స్వచ్ఛందంగా తీసుకుంటున్నారని, తాము ప్రజల విశ్వాసాన్ని నిలబెట్టుకునే విధంగా చిత్తశుద్ధితో తమ ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కార దిశగా ప్రజారంజకంగా పరిపాలన సాగిస్తుందని తెలిపారు. ఒకరోజు ముందే లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదివారం నుంచి కొనసాగిస్తోందని, అందులో భాగంగా తాను రేపు రాజీవ్ నగర్లో లబ్ధిదారులకు పింఛన్ పంపిణీ అందజేస్తానని తెలిపారు. తాను శ్రీకాళహస్తిలో బీసీ ఎస్సీ హాస్టల్ విద్యార్థుల పరిస్థితి చూసి ఆ హాస్టల్ను మరమ్మతులు చేసిన సంగతి బీసీ వెల్ఫేర్ మంత్రికి తెలియజేయడంతో రాష్ట్రంలోని బీసీ హాస్టళ్లన్నీ శ్రీకాళహస్తిలో ఏ విధంగా పునరుద్ధరించబడ్డాయో అదేవిధంగా రాష్ట్రంలోని బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టళ్లలో నూతన హంగులతో రూపుదిద్దుకునేటట్లు 140 కోట్ల రూపాయలు బీసీ హాస్టల్ పునర్నిర్మాణాలకు మంజూరు చేయడం సంతోషంగా ఉందంటూ బీసీ వెల్ఫేర్ మంత్రికి ధన్యవాదాలు తెలిపారు.
టౌన్లో ఒక వార్డులో ఉన్నాడు అనుకో, ఆయన నా దగ్గర రానవసరం లేదు. మీకు టోల్ ఫ్రీ నెంబర్ రేపు పేపర్ యాడ్లో వచ్చేస్తుంది. మీ నెంబర్స్ అన్ని ఇచ్చేస్తాం. ప్రతి ఏ ఏ ఏ మండలంలో ఆయా నెంబర్ ఇచ్చేస్తాం. మీ మీ గ్రామంలో కావచ్చు, టౌన్లో కావచ్చు, వార్డులో కావచ్చు, ఇమీడియట్గా ఫోన్ చేసి నమస్కారం, నా పేరు సుధీర్ రెడ్డి, నేను వార్డ్ నెంబర్ 35, లేదా నా ఊరు గ్రామం ఓకే, నా గ్రామం, నా పేరు సుధీర్ రెడ్డి అండి, ఫీడ్ చేసుకుని ఆయా డిపార్ట్మెంట్కి మేము ఇవి పంపించి ఇమీడియట్గా మీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసే పని చేస్తాం. తద్వారా మీరు నా దగ్గర రానవసరం లేదు. అవసరం ఉంటే రావచ్చు, నేను కాదంటలే, రానవసరం లేదు. సెకండ్లీ, లీడర్ల మధ్యలో వీళ్ళని పట్టుకొని రావాలా వాళ్ళు పట్టుకొని రావాలన్న కామన్ మ్యాన్కి ఇబ్బంది ఉండదు. డైరెక్ట్గా నేను ర్యాండమ్గా వీక్లీ అట్లీస్ట్ ఒక 50 కాళ్ళు 100 కాళ్ళు ఎవరైతే నాకు వచ్చినా వాళ్ళు తిరిగి చేస్తా, అమ్మా ఈ పని అయిందా, ఏంటి పరిస్థితి, కార్లో పోతున్నాను ఫోన్ చేస్తాను, అమ్మా సూర్యుడు నీ పని అయిందా, ఆ రోజు అడిగావు కదా పోలీస్ విషయం ఏమైంది, పలానా దగ్గర రూరల్ ఇష్యూ ఉంది, ఇవన్నీ కూడా ఒకరిని గురించి కంప్లైంట్ చేసినా సరే ఇవన్నీ కూడా గుప్తంగా పెడతాం.